మనకి స్థూలంగా తెలిసింది ఏంటంటే వీడు నచికేతుడు మూడు వరాలు కోరాడు. ఒకటి, తండ్రి తనని మామూలుగా సగౌరవంగా ఆహ్వానించాలి. రెండో వరం ఏం కోరుకున్నాడు? నచికేత యొక్క యజ్ఞం ఎట్లా చేయాలి, ఆ నచికేత యజ్ఞం చేస్తే గనక ప్రజలకు ఎటువంటి లాభం జరుగుతుందో అనేటటువంటి విషయం అడిగాడు. మూడోది మృత్యు రహస్యం అడిగాడు. సో ఈ మూడింటిని అంటే ఇప్పుడు ఇక్కడ నచికేతుడు మనం ఈశావాస్య ఉపనిషత్తులో ఏమనుకున్నామంటే పూర్ణమదం పూర్ణమిదం, ఈ ప్రపంచం కూడా చాలా గొప్పదైనటువంటిదే, పరమాత్ముడు కూడా గొప్పదైనటువంటి వాడే, రెండిటినీ తెలుసుకోవాలి, విద్య అవిద్య. పరమాత్ముని తెలుసుకోవటాన్ని విద్య అంటారు, ప్రపంచాన్ని తెలుసుకోవటాన్ని అవిద్య అంటారు, అంటే విద్య కాని దాన్ని అంటారు. సో అట్లాగే ఇక్కడ వీడు ఏం చేశాడంటే విద్య అవిద్య సమ్మేళనం అంటే ఇప్పుడు మనకేంటి, మన సంఘంలో కుటుంబ, భారతదేశంలో కుటుంబ వ్యవస్థకి అత్యంత విలువ మొట్టమొదటి నుంచి ఇవ్వబడుతున్నది. అందుకనే మన భారతదేశంలో ఇప్పుడు మనం ఈ శ్రాద్ధాలు పెట్టడం అనేది మన భారతదేశంలోనే ఉన్నది. శ్రాద్ధం పెట్టడం అంటే ఏంటి? చనిపోయిన వారిని సంస్మరణగా వారిని స్మరిస్తూ వారికి అర్ఘ్యము, అర్ఘ్య ఆహారాదులు అర్పించడం అనేది మన మన సాంప్రదాయంలో ఉన్నది. సో ఇక్కడ అంటే కుటుంబ వ్యవస్థకి, కుటుంబంలో ఉండేటటువంటి వ్యక్తులకి, ఆ వ్యవస్థకి, తల్లి తండ్రి సంతానానికి ఒక అత్యంత విలువ ఇవ్వ ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇక్కడ ఈ నచికేతుడు కూడా మొట్టమొదట ఈ అంటే కుటుంబ వ్యవస్థ అంటే ఏంటి, ఇది ప్రపంచంలో ఉండేటటువంటిదే కదా, ప్రపంచం అంటే కుటుంబంతో సంబంధం కలిగి ఉండటమే అనేది కదా. సో కాబట్టి దానికి కూడా విలువ ఇచ్చి తన అంటే ఎలా బాగా ఆలోచించి వరాలు కోరుకున్నాడో ఈ నచికేతుడు చెప్తున్నదనమాట. ఈ మూడు వరాలు కోరుకోవటంలో కుటుంబం నుంచి మనం ఏం చేయాలి, కుటుంబ వ్యవస్థ మనని ఒక చిన్న మొక్క నాటినప్పుడు ఒక చిన్న దాని చుట్టూరా మనం ఒక కంప పెడతాం. కంప దాన్ని ఏమంటారు, ప్రొటెక్షన్ కింద ట్రీ గార్డ్ అంటారు ఇంగ్లీష్లో. దానికి ఒక చుట్టూరా ఒక కంప పెట్టి దాన్ని పెరగటానికి అనువుగా మనం తయారు చేస్తాం. అంటే అప్పుడు ఆ మొక్క అందులోనే పెరగాలి, అది దాటి వెళ్ళదన్నమాట. అది కొంచెం పెద్దదైంది అంటే కుటుంబం మొట్టమొదట్లో పిల్లవాళ్ళు కానీ పిల్లలు కానీ ఆ వ్యవస్థలో ఇమిడి ఉంటారు, వ్యవస్థ అనేటటువంటి చట్టంలో ఇమిడి ఉంటారు. తర్వాత నెమ్మదిగా అంటే మనం ఏమనుకుంటున్నాం, ఆ కుటుంబ వ్యవస్థే మన అంతిమ లక్ష్యం అయి ఉండకూడదు, దాన్ని దాటాలి మనం. ఆ కుటుంబ వ్యవస్థ నుంచి ఇప్పుడు నచికేతుడు నెక్స్ట్ ప్రశ్న ఏమడిగాడు, నచికేత అగ్ని ఎలా చేయాలి, అది చే ఆ నచికేత యజ్ఞం ఎలా చేయాలి, ఆ యజ్ఞం బాహ్యంగా ఎలా చేయాలి, అంతరంగంలో ఎలా చేయాలి, ఆ చేసినందువల్ల ప్రజలకు ఎటువంటి లాభం కొనకూడుతుంది అనేటటువంటి విషయాన్ని యమధర్మరాజుని అడిగి తెలుసుకున్నాడు. సో అంటే ఏంటి, అక్కడ ఓన్లీ కుటుంబం గురించి అడగల. మొట్టమొదటి ప్రశ్న కుటుంబం కేవలం తండ్రి తన గురించి, తండ్రి గురించి, తండ్రి తన్ను చక్కగా చూసుకోవాలనేది ఒకటి అడిగాడు. సో కుటుంబం చక్కగా ఉండాలని కోరుకున్నాడు. ఆ తర్వాత కుటుంబాన్ని దాటినటువంటి విశేషం అడిగాడు. అంటే ఏంటి, ప్రజలందరూ కూడా ఈ భూలోకంలో ఉన్న అందరికీ కూడా ఈ నచికేత యజ్ఞం చేసి చేసుకునే అదృష్టం కలగాలి. ఏ విధంగా మొన్న మనం వరలక్ష్మి వ్రతం, ఆ చారుమతీదేవి ఆ వరలక్ష్మికి కలలో కనపడి చెప్పినటువంటి వ్రతాన్ని భూలోకంలో ఉన్న అందరూ చాతుర్ చాతుర్వర్ణాలు అందరూ చేసుకుని ఏ విధంగా సుఖించచ్చో అట్లాగే ఈ నచికేత యజ్ఞం కూడా అందరూ చేసుకుని స్వర్గాది లోకాలు పొంద పొందటమే కాకుండా తమ అంతిమ లక్ష్యాన్ని కూడా సాధించవచ్చు, సాధించగలగటాన్ని రెండో విషయంగా తెలుసుకున్నాడు. అంటే రెండో విషయం అడిగినప్పుడు అతని యొక్క విస్తృతి పెరిగింది. విస్తృతి అంటే ఏంటి? మొదట్లో ఇంతే ఉన్నాడు, ఆ తర్వాత ఇంత పెంచుకున్నాడు. ఇప్పుడేం చేశాడు? సర్వలోకాలకి హితకరమైనటువంటిది ఈ ఈ రెండు ఈ రెండు వరాలకి ఆధారమై ఉన్నటువంటి సత్యం ఏదైతే ఉన్నదో, అంటే ప్రపంచమంతా ఈ సత్యం మీదే ఆధారపడి ఉంటుంది, ఈ మృత్యు అనే సత్యం మీదే ఆధారపడి ఉంటుంది. మృత్యు వస్తే, మృత్యు ఉన్నది అంటే అక్కడ జననం ఉన్నట్లు, జనన మరణాల మధ్యలో ఉన్నదే కదా మనం ప్రపంచం అని అనుకుంటున్నాం. కాబట్టి జననం గురించి మనందరికీ తెలుస్తూనే ఉంది, ఎలా పుడుతున్నారు, ఎలా జరుగుతున్నది అనేది మనకు తెలుస్తుంది. ఈ మృత్యువుని గురించి అత్యంత రహస్యంగా ఉన్నది కాబట్టి ఇది తెలుసుకుంటే మనుషులు జాగరూకులై జాగరూకులై ఉంటారు, అప్రమత్తంగా ఉండరు. అప్రమత్తంగా అంటే నిన్న గురువుగారు మీకు చాలా చెప్ ప్రమాద ప్రమాదం అప్రమత్తంగా ఉండటం అంటే ఏంటి?
ప్రమాదో మృత్యు ప్రమాదో మృత్యు.
ప్ర ప్రమాదో మృత్యు. అప్ ఎవరైతే ప్రమా అప్రమత్తంగా ఉండరో వాళ్ళకి ప్రమాదం సంభవిస్తుంది. అప్రమత్తంగా ఉండటం అంటే ఏంటి? మనము ప్రతిదినము మనము మన మనం జీవిస్తున్నంత సమయ జీవిస్తున్నంత కాలము ఒక లక్ష్యాన్ని మనం పెట్టుకోవాలి. ఈ జీవనం ఎందుకు వచ్చింది, ఈ జీవనం అంతరార్థం ఏంటి, ఎటుపక్కకి ఎప్పుడు ఈ జీవనం ఈ జీవ అనుకునేటటువంటి జీవనం అంతం అంతం కాబోతోంది, అంతమైనప్పుడు మన ప్రస్థానం ఎటువైపు ఉండాలి, ఎటువైపు మనం దీనిని ఈ ఈ జీవితాన్ని తీసుకెళ్తున్నాము అనేటటువంటిది ఎప్పుడు నిరంతరము ఒక దృష్టిలో పెట్టుకుని ఈ శరీరంలో మనము జాగరూకులమై ఉండాలి. శరీరంలో జాగరూకులమై ఉండాలి అంటే ఏంటి? జాగ్రత్తగా ఉండాలి అంటే ఏంటి? మనం ఈ శరీరంలో మనమందరం కూడా ఉన్నాం కాబట్టే మనం మరణించే సమయంలో ఈ శరీరాన్ని వదిలేసి మనం విడదీసుకుని వెళ్ళిపోతున్నాం కదా. ఆయన వెళ్ళిపోయాడు, ఈ శరీరాన్ని వదిలేశాడు, శరీరాన్ని త్యాగం చేశాడంటే ఈ శరీరాన్ని మనం ఈ శరీరంలో నివసిస్తూ ఉన్నాం. నివసిస్తూ ఉన్నప్పుడు ఈ శరీరంలో అత్యంత జాగరూకు జాగ్రత్తగా ఉండాలి. ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి? తీసుకునే ఆహారం పట్ల, ఉండే అలవాట్ల పట్ల, తర్వాత మనం నిద్రించటం, ఏ ఏ సమయంలో నిద్రించాలి, ఏ సమయంలో లేవాలి, ఎటువంటి ఆహారం తినాలి, ఎటువంటి జీవనం గడపాలి, మనం చేస్తున్నటువంటి జీవనం అంతరంగానికి అభివృద్ధి చెందిస్తున్నదా, బాహ్యరంగంలో అభివృద్ధి చెందిస్తున్నదా? అంతరంగంలో అభివృద్ధి చెందిస్తుందా, బాహ్యంలో అభివృద్ధి చెందిస్తున్నా అంటే ఏంటి? అంతరంగంలో ఏంటి? యజ్ఞము, దానము, తపస్సు, ప్రేమ, జాలి, దయ, మానవత్వము, ఇవన్నీ కలిగి ఇప్పుడు మనం ప్రతి మనిషిలో ఇవే కదా కావాలనుకుంటున్నాం, అవునా కదా? ప్రతి మనిషిలో ఇవి ఉన్నటువంటి మనిషిని మనం ఇష్టపడుతున్నాం. మనము అవి సాధిస్తున్నామా లేదా?
అర్థమైందా? అనేది మనం ఎప్పుడూ జాగ్రత్తలో ఉండాలి. అలాగే బాహ్యంలో బాహ్యంలో ఏంటి మనము అంటే ఈ బాహ్యంలో ఎలా ఉంటుందంటే మనము ఈ బాహ్య విషయాల వైపు పరిగె ప్రమత్తంతో పరిగె అంటే తెలుసుకుని పరిగెత్తాలి. ఏదైనా మనం కోరుకునే ముందర దానివల్ల వచ్చేటటువంటి లాభ నష్టాలు, మనం జీవితంలో ఎంతకాలం ఆరు కోరిక కోసం కోల్పోబోతున్నాం అందాజా ఉండాలి మనకి. అవునా? ఓ కారు కొనుక్కోవాలనుకున్నామయ్యా, కారు కొనుక్కోవాలి అనుకుంటే దానికి కొన్ని లక్షలు కావాలి కదా. ఒక నా ఒక ఏడెనిమిది లక్షలు నాలుగు లక్షలు ఏదో మన అయితే దాన్ని ఆ ఆదాయాన్ని మనం కూడబెట్టడానికి మనం కొంత ఆయుర్దాయాన్ని వెచ్చించాల్సి వస్తుంది కదా. ఆయుర్దాయం దానికోసం వెచ్చించాలి. దానివల్ల వచ్చేటటువంటి ఫలితం ఏంటి? ఇంత ఆయుర్దాయం నా జీవితంలో దీనికోసం వెళ్ళిపోబోతున్నది కాబట్టి ఇది నాకు కావలసిందా అక్కరలేదా, ఇవి నిజంగా నా అంతరంగంలో ఉండేటటువంటి ధ్యాన యోగ తపో నిష్టలకి ఇది సహాయపడుతున్నదా లేదా, నేను మానవుడిగా ఉండగలుగుతున్నానా లేదా అనేటటువంటి విషయాన్ని నువ్వు ఎప్పుడు గ్ర ఏంటి గ్రహిస్తూ స్పృహలో ఉండి ప్రయాణం చేయాలి. సో ఇక్కడ ఈ మూడో మూడోది ఏదైతే అడిగాడో ఇప్పుడు ఇక్కడ మూడోది ఏమడిగాడు? నాకు మృత్యు రహస్యం కావాలి, సత్యం, ఈ రెండిటి మీద ఈ భూప్రపంచం దేని మీద ఆధారపడి ఉన్నదో ఆ సత్యం కావాలని అడిగాడు కదా. సో ఇక్కడ నచికేతునికి యముడు ఏమేమి ఇచ్చాడు? ఆయుర్దాయం ఇస్తానన్నాడు, సంతానాన్ని ఇస్తానన్నాడు, మనవాళ్ళని ఇస్తానన్నాడు, రాజ్యాలు ఇస్తానన్నాడు, భోగభాగ్యాలు ఇస్తానన్నాడు. ఇన్ని ఇస్తానన్నా వీడేమనుకుంటున్నాడు? వీడు ఏ దృష్టితోటి ఇదంతా వద్దంటున్నాడు? ఇటువంటి జీవనము నన్ను ప్రమత్తకి అంటే ప్రమాదానికి లోను తీస్తూ లోను గావిస్తున్నదని వీడు తెలుసుకున్నాడు. ఎందుకంటే బాహ్యమైన జీవనం ఎప్పుడూ కూడా మనని లక్ష్యాన్ని నుంచి దూరం చేస్తాయి కాబట్టి ఇన్ని ఇస్తానన్నా, ఆయుర్దాయం కూడా ఇస్తానన్నాడు యముడు, నీకు కావలసినంతకాలం బతకచ్చని కూడా అన్నాడు. కానీ ఈ ఆయుర్దాయం ఎప్పుడూ కూడా సుఖ దుఃఖాలతోటి కూడి క్షీ క్షీణించే స్వభావం కలిగి ఉంటుంది కాబట్టి ఆ ఆయుర్దాయాన్ని కూడా అక్కరలేదు అని అనుకున్నాడు. అంటే అంటే మీరు జ జాగ్రత్తగా నచికేతుడి యొక్క గొప్పతనాన్ని, అతని యొక్క విశిష్టతని మనం తెలుసుకోవాలి. అది మనం తెలుసుకోవటమే కాకుండా అది మనం ఆచరించడానికి ప్రయత్నం చేయాలి. మన లక్ష్యం ఏంటి, ఏ లక్ష్యంతో మనం ఒక కార్యక్రమం మొదలుపెట్టామో ఆ లక్ష్యాన్ని దా వదిలేసి మనం ఎలా వెళ్ళిపోతున్నాం అనే సంగతి మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి.